Prakasam జిల్లా ఎర్రగొండపాలెంలో మార్చి 3వ తేదీన నారా lokesh శంఖారావం కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా tdp ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరు ఎరిక్షన్ బాబు కార్యాలయంలో నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎర్రగొండపాలెనికి చెందిన YCP MPTC K Satyavathi, YCP senior నాయకులు ongole ఆదిరెడ్డి ఆధ్వర్యంలో 50 కుటుంబాలు ycpని వీడి తెలుగుదేశం పార్టీలో చేరాయి. వీరందరికీ గూడూరు ఎరిక్షన్ బాబు పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ తనపై నమ్మకంతో పార్టీలో వచ్చే వారందరికీ chandrababu cm అయ్యాక న్యాయం చేస్తానని భరోసా కల్పించారు. అదేవిధంగా 3వ తేదీన నారా lokesh పాల్గొనే శంఖారావం సభను నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొని విజయవంతం చేయాలని ఎరిక్షన్ బాబు కోరారు. ఈ కార్యక్రమంలో tdp నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
రాములేని కృష్ణయ్య గారు తెలుగుదేశం పార్టీలో చేరుతా ఉన్నారు. వారికి కూడా స్వాగతం సుస్వాగతం ఉన్నాం. సుస్వాగతం. గోపాల్ స్వామి నెమ్మది. కోట పిచ్చిరెడ్డి వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, కోట కాలనీ ఆలేటి రవికుమార్ గారు కూడా తెలుగుదేశం పార్టీలో చేరుతా ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో చేరుతా ఉన్నారు. వారికి తెలుగుదేశం పార్టీ స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉంది. నాయకాకుల సుబ్బయ్య గారు తెలుగుదేశం.
ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో శంఖారావం కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి సందర్భంలో Prakasam జిల్లాలో శంఖారావం కార్యక్రమం యువ నాయకులు నారా lokesh గారు ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుంచే మొదలు పెడతా ఉన్నారు. దానికి ఆయనకి మీ అందరి తరఫున చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాను. ఎందుకంటే రాబో కొద్ది రోజుల్లో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడబోతా ఉంది.
నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. ఈ క్రమంలో మన యువ నాయకుడు మన నియోజకవర్గానికి రావటం అనేది మన అదృష్టం. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో అనాదిగా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా వెలుగొండ ప్రాజెక్ట్, రెండవదిగా మార్కాపురం జిల్లా, మూడవదిగా గిరిజన సంక్షేమం, నాలుగవదిగా ఈ ప్రాంతంలో వలసలు నిరోధించడం, ఐదవదిగా బడుగు బలహీన వర్గాల దళిత సంక్షేమం, ఆరవదిగా ఈ ప్రాంతంలో పరిశ్రమలు స్థాపించి వలసలు నిరోధించడం అనే కార్యక్రమాలు భవిష్యత్తులో మనం చేసుకోవాలి. ఇన్ని కార్యక్రమాలు మన ముందు ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మన మీద ఎంతో ఆశ పెట్టుకొని ఉన్నారు.